నమస్తే అండి, నేను rajak. ఈ రోజుల్లో చదువు అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. మరి ముఖ్యంగా ఆడపిల్లలు చదివించడం అంటే ఒక రకమైన భారం. అలాంటి సిచ్యువేషన్లో ఒక ఫ్యామిలీ ఒక ఆడబిడ్డను చదివిస్తూ ఉంది. అయితే ఆర్థిక పరిస్థితులు విపరీతంగా కమ్ముకున్నటువంటి వేళ. మనం ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలు చేయడం జరిగిందనమాట. ఏదైతే యాక్సిడెంట్లు అయ్యి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు, సో అదేవిధంగా ఏదైనా ఫండ్ రైజ్ చేయడం కోసం చెప్పేసి వీడియోలు కూడా చేశాను అనమాట. చాలామంది చాలా రకాలుగా వాళ్ళని ఆదరించారు. సో నాకు వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ లేకపోయినా సరే వాళ్ళు ఏదైనా బాధపడతారని చెప్పేసి నా దాకా వస్తే కనుక నేను దానికి సంబంధించి వీడియోలు చేసేటోడిని. ఇప్పుడు కూడా అలాంటి ఒక విషయం అనమాట. ఇది మన జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో వివేక్ బాబు గారు, సో అతను పోస్ట్ చేస్తున్నాడు అనమాట సోషల్ మీడియా వేదికగా. దీన్ని డబుల్ వెరిఫై చేస్తే కనుక మన వీడియో చేద్దాం అని చెప్పేసి చేయడం జరిగింది. ఏమంటే ఒక ఆడబిడ్డ చదువు. సో ఇది వచ్చేసి ఈ కాలేజ్ కూడా వచ్చేసి Vijaya institute of pharmaceutical science for womens అని చెప్పేసి విజయవాడలో ఉంటుంది అనమాట, ఎనికేపాడు. సో నేను చదివింది కూడా ఎస్ఆర్కే కాలేజ్లోనే అనమాట, బీటెక్ చేసింది. సో ఒక ఒక బెస్ట్ కాలేజ్ అని చెప్పొచ్చు. సో మంచి ర్యాంక్ వచ్చి ఉంటుంది, వచ్చింది కాబట్టి తనకి సీట్ కూడా వచ్చింది. మొత్తానికైతే ఫీజు వచ్చేసి దాదాపు ఎనభై రెండు వేల రూపాయలట. కాబట్టి బాగానే ఖర్చు, మరి ఆర్థిక పరిస్థితులు ఏమో సహకరించట్లేదు. సో మన వివేక్ బాబు ఏం పోస్ట్ చేస్తున్నారంటే, చదువు ఆగకుండా ఈ బిడ్డకి సహాయం చేసి అండగా ఉందాం. గత ఐదేళ్లలో ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఉన్నటువంటి పార్టీలకి అతీతంగా ఎవరైనా కష్టంలో ఉంటే వారికి తోడుగా నిలబడ్డాం. నిజం, అది వాస్తవం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో యాక్సిడెంట్లు అయిన కేసులు నా దగ్గరికి ఎన్నో వచ్చినాయంటే లెక్కపత్రం లేదు. అదేవిధంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం ఆర్థికంగా. అంటే బెట్టింగ్ లేసి ఆర్థిక ఇబ్బందులు పడడం వేరు, అలా కాకుండా సివియర్ కండిషన్స్ ఏమీ చేయలేనటువంటి సిచ్యువేషన్, ఇంకా చేతులు ఎత్తేసి ఇంకా శరణ్యమే దేవుడే శరణం అనుకున్న టైంలో వచ్చినటువంటి వాళ్ళకి చేయడం జరిగిందనమాట. పార్టీ కష్టకాలంలో ఉన్నా సరే పార్టీకి ఫండ్ ఇస్తూనే వీళ్ళకి కూడా హెల్ప్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు కూడా పరిస్థితి అలాంటిది అనమాట. అలాంటి గొప్ప మానవత్వం ఉన్నటువంటి మనందరికీ, మనుషులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా అని చెప్పేసి వివేక్ బాబు పోస్ట్ పెట్టారు. అలాగే నేడు మరో బిడ్డ చదువుకి డబ్బు స్తోమత లేక చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ అనమాట మనకి టచ్ అయింది. బేసిక్ ఏంటంటే ఆడపిల్లని చదివించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ రోజుల్లో. మగపిల్లలు ఆటోమేటిక్గా ఈరోజు తల్లిదండ్రులు చదివేస్తున్నారు, బట్ ఆడపిల్లని కూడా ఇంత స్థాయికి చదివించాలని చెప్పేసి ఆ తల్లిదండ్రుల కోరిక ఏదైతే ఉందో, అదేవిధంగా తను మంచి ర్యాంక్ తెచ్చుకున్నట్టు కాబట్టే కదా సో వచ్చింది. ఫస్ట్ బీ ఫార్మసీ అంట. కాబట్టి తన ఎడ్యుకేషన్కి దాదాపు ఎనభై రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో కష్టకాలంలో ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ చదువు ఆగిపోకుండా కాలేజ్ ఫీజు కోసం మన వంతు సాయం చేద్దామని చెప్పేసి వివేక్ బాబు పోస్ట్ చేయడం జరిగింది. చదువు ఆగిపోకుండా ఉండేందుకు తప్పనిసరిగా మీ వంతు సాయం అందించండి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో ఒకళ్ళని చదువు కోసం అర్థిస్తున్నారంటే సో ఏదో ఒక రోజు తనకి మంచి మంచి జరుగుతుంది, తను సమాజం పట్ల మంచి వాల్యూస్ వ్యక్తిత్వంతో ఉంటారు తప్పనిసరిగా. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏమంటే మీ వంతు సాయం ఏదైనా చేయగలగండి. ఎందుకంటే వీళ్ళతో నాకు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే లేదు. సో వాళ్ళ గూగుల్ పే నెంబర్ చెప్తాను, triple eight five double three double three double four.
Triple eight five double three double three double four. So ఇది ఫోన్పే గూగుల్ పే చేయొచ్చు అంటే వాళ్ళకైతే చేయండి. ఒకటి రెండోది ఏంటంటే వీళ్ళెవరు నాకైతే తెలియదు. కావాలంటే మీరు ఆ ఫోన్ ఏదైతే ఉందో సో ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు దానికి సంబంధించి కూడా వాళ్ళతో మాట్లాడవచ్చు, దానికి సంబంధించి రియాక్ట్ అవుతారు. జస్ట్ ఏంటంటే నేను వివేక్ బాబుకి సంబంధించిన సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి పోస్ట్ నేను రియాక్ట్ అయ్యి, ఒక ఆడపిల్ల చదువు అనగానే మనకి ఎక్కడో అనిపిస్తుంది కదా, సో బీఫార్మసీ చదువుతుందంటే మామూలు విషయం కాదు కదా అనిపించేసి అనిపించింది అనమాట. అందులో భాగంగా ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో మనం నాకు తెలిసినంతవరకు నేను ఇంతకుముందు వీడియోలు పెట్టినప్పుడు కూడా చాలామంది చాలా రకాలుగా వాళ్ళకి సపోర్ట్ అయితే చేసినారు. ఎందుకంటే ఇక్కడ మన పర్సనల్ కోసం ఏమీ ఉండదన్నమాట. ఏమంటే ఒకళ్ళు కష్టకాలంలో ఉన్నారు, వాళ్ళకి మనం సపోర్ట్ చేసినామంటే ఈ ప్రకృతి అనేది ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా మనకి సపోర్ట్ చేస్తుంది అని నమ్మేటటువంటి వ్యక్తి నేను. అందుకోసం అని చెప్పేసి ఎవరైనా కష్టంలో ఉన్నారని తెలిసిన తర్వాత ఏదైనా డబుల్ వెరిఫై చేసిన తర్వాత సో ఓకే వీళ్ళు జెన్యూన్ అని చెప్పేసి అనిపిస్తే కనుక తప్పనిసరి నేను వీడియో చేస్తాను అనమాట. ఎందుకంటే ఎవరో ఒకటి ఒకళ్ళు హెల్ప్ చేస్తారు కదా, వాళ్ళు ఉన్న దాంట్లో ఎంతో కొంత ఒక ఐదు ఐదు రూపాయలు అని, పది రూపాయలు అని, వంద రూపాయలు, లక్ష మంది లక్ష రూపాయలు చొప్పున చేసిన లక్ష మంది ఒక్కొక్క రూపాయి చొప్పున చేసిన లక్ష రూపాయలు అయిపోయినట్టే. సో ఒక పదివేల మంది పది పది రూపాయలు చొప్పున చేసినా అయిపోయినట్టే. సో ఆ విధంగా నమ్ముతా అనమాట. ఏమంటే ఒకేసారి పదివేలు ఇరవై వేలు లక్ష వేయమని కాదు, వెయ్యి రెండు వేలు వేయమని కూడా అడగట్లేదు. సో మీకు ఉన్న దాంట్లో ఎంతదంతా ఆ ఫోన్ నెంబర్ గూగుల్ పే ఏదైతే ఉందో దానికైతే వీళ్ళంతవరకు హెల్ప్ చేయండి ఒక ఆడబిడ్డ ఎడ్యుకేషన్ కోసం అని చెప్పేసి. వాళ్ళ పేరు కూడా నాకైతే తెలియదు. ఏమంటే చెప్పినా కదా, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఒక ఆడబిడ్డ చదువుకుంటుంది, కష్టకాలంలో ఉన్నారు, ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి, దాదాపు సంవత్సరానికి ఎనభై రెండు వేలు అంటే దాన్ని కూడా బేర్ చేయలేనటువంటి పరిస్థితి పడదు అనమాట. ఆ విధంగా అయితే అర్థమవుతుంది కదా. సో ఇది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, డైరెక్ట్ కాంటాక్ట్ అయితే నాకు లేదు. మీకు ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే, ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కనుక వాళ్ళ ఫోన్ నెంబర్కి ఏదైతే ఉందో వాళ్ళకి ఫోన్ చేసి దానికి సంబంధించి మాట్లాడి కుదిరితే హెల్ప్ చేయండి.